రౌండ్ నెక్ బ్లౌజ్ కు డిజైన్ అయితే చూపిస్తున్నా అండి. చూడటానికి హెవీగా ఉంటుంది కానీ స్టిచ్చింగ్ చేయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. అదైతే చూపిస్తున్నాను. సో చూడండి, రౌండ్ నెక్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ పీస్ మీద ఇట్లా ఒరిజినల్ సైడ్ లైనింగ్ అనేది పెట్టేసి నెక్ చుట్టూ ఒక కుట్ట వేసేసి ఇట్లా తిరిగి అయితే వేసేసుకోవాలి. ఇలా తిరిగి చేసిన తర్వాత లైనింగ్ అనేది అతికించేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే లైనింగ్ అతికించేసిన తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎగస్ట్రా క్లాత్ మొత్తాలు అయితే కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మనం డిజైన్ పెట్టుకోవడం కోసం ఇక్కడ నేను గోల్డ్ కలర్ టిష్యూ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఈ క్లాత్ ను ఇట్లా మడత పెట్టేసుకొని ఇప్పుడు రౌండ్ నెక్ మనం కుట్టు పెట్టుకున్నాం కదా, దాని మీద ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 1.5 ఇంచెస్ మీద ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా 1.5 ఇంచెస్ గానీ ఒక 2 ఇంచులు కానీ తీసుకోండి. మీరు కొంచెం షోల్డర్ ఎక్కువ ఉంటే కనుక 2 ఇంచులు కానీ తీసుకోవచ్చు. సో ఈ విధంగా రౌండ్ షేప్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు శారీలో క్లాత్ అనేది తీసుకొని నేను ఇక్కడ బాక్స్ షేప్ లో క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి దీనిపైన కప్పేస్తూ మనకు ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని గోల్డ్ కలర్ క్లాత్ అనేది కుట్టేస్తున్నా. చూడండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కోన్ షేప్ లో ఉండేది ఇట్లా మనకు మొగ్గ అనేది ఇట్లా కుట్టేసిన తర్వాత మళ్ళీ గోల్డ్ కలర్ క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకొని దాని మీద కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సో చూస్తున్నారు కదా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సెంటర్ వరకు ఒక రకంగా, అలాగే మళ్ళీ సెంటర్ నుంచి ఇంకొక రకంగా అయితే కుట్టుకోవాలి. సో చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి సెంటర్ వరకు అయితే కుట్టేసిన తర్వాత మనం ఇక్కడ సెంటర్ దగ్గర ఇట్లా మడత పెట్టేసుకొని ఒక గీత అయితే గీసుకోండి. ఈ విధంగా ఇట్లా సెంటర్ మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ సెంటర్ దగ్గర మార్క్ చేసుకొని మళ్ళీ ఇక్కడ సెంటర్ కా నుంచి ఇటు చూడండి, ఇటు సైడ్ మనము ఇటు సైడ్ పైకి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఇటు సైడ్ కూడా పైకి వచ్చేలాగా, అంటే మనకు మొగ్గలు అనేవి పైకి ఉండాలన్నమాట. కొత్తగా ఉన్నాయి చూడండి, అవన్నీ పైకి ఉండాలి. ఈ విధంగా వచ్చేలాగా చూసేసుకొని మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలాగే పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ మొగ్గలు ఇట్లా పెట్టేసి దాన్ని కప్పేస్తూ గోల్డ్ కలర్ క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ మధ్యలో గ్యాప్ కాడ మనం ఫ్లవర్ అనేది పెట్టుకుందాము. అందుకోసం వచ్చేసి పీసులు కనిపించకుండా క్లాత్ అనేది మడత పెట్టేసి కుట్టేశాను. ఇప్పుడు చూడండి మనం కుట్టు పెట్టుకున్న ఈ డిజైన్ కు గోట్ అయితే వేసేస్తున్నాను. ఇలా గోట్ అనేది వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా గోట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సైడ్ వేసుకున్నాం కదా, తర్వాత రెండు సైడ్ కూడా గోట్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా గోట్ అనేది వేసేసుకోవాలి. కొంచెం అక్కడక్కడ రౌండ్ తిరగడం కోసం టాకాలు పెట్టుకొని ఇట్లా తిప్పేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుట్టి పెట్టుకున్న ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానికి ఈ నెక్ చుట్టూరు దీన్ని అనేది అతికించేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నేను ఏ విధంగా అతికిస్తున్నానో చూడండి. ఈ విధంగా అతికించేసుకోండి. ఈ విధంగా ఇట్లా అతికించేసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇది రెండో సైడ్ కూడా ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు సెంటర్ లో మనకు గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ లో మనం ఫ్లవర్ అనేది పెట్టుకోవాలి. ఈ ఫ్లవర్ కోసం వచ్చేసి మొగ్గలు అనేది ఇట్లా కుట్టేసుకొని దీన్ని ఇట్లా తిరిగి చేసుకుంటే మనకు మొగ్గ షేప్ అనేది వస్తుంది. ఇట్లా కొన్ని మొగ్గలు అనేది ఇట్లా కుట్టుకొని ఇట్లా ఫ్లవర్ మాదిరి అయితే రెడీ చేస్తున్నాను. సో చాలా సింపుల్ గా అయితే కుట్టుకోవచ్చు అండి ఈ ఫ్లవర్ అనేది. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మొగ్గలు అనేది తయారు చేసుకొని ఇట్లా ఫ్లవర్ అనేది దీనికి పెట్టేస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా ఫ్లవర్ కుట్టేసిన తర్వాత మధ్యలో మళ్ళా మనం డిజైన్ పెట్టుకున్నటువంటి క్లాత్ అనేది మొగ్గ మాదిరి కుట్టేసి అక్కడ సెంటర్ అయితే పెట్టేసా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇక్కడ మొగ్గలు అనేవి కుట్టేసుకొని పూసలు అనేవి ఎక్కించుకొని ఇక్కడ డిజైన్ దగ్గర ఫ్లవర్ దగ్గర ఈ విధంగా పెట్టేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్.